ఫ్రెండ్స్, ఈ రోజుల్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది 20 ఇంటూ 30 సైజులో కానీ లేదా 600 స్క్వేర్ ఫీట్లు అనేది ఒక గ్రౌండ్ ఫ్లోర్ అనేది స్మాల్ హౌస్ కట్టుకోవడానికి మినిమం బ్యాలెన్స్ అనేది మనకి ఎంత ఉందో తెలుసా? మనకి 12 నుంచి 13 లక్షలు ఉంటే కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది ఇల్లు కట్టుకోవచ్చు. అదే కనుక అలాగే ప్రతి ఒక్కటి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మమ్మల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ వచ్చేసి మనకి మెటీరియల్ కాస్ట్ చూద్దాం. ఫస్ట్ మనం Cement చూస్తాం. Cement వచ్చేసి ఈ 600 స్క్వేర్ ఫీట్ లో కన్స్ట్రక్షన్ చేయడానికి Cement అనేది 250 నుంచి 270 బ్యాగులు పెట్టే అవకాశం ఉన్నది. ఒక్క బ్యాగ్ ధర అనేది ప్రజెంట్ అనేది 280 నుంచి 340 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో బస్తా ధర అనేది 350 రూపాయలు అనుకుంటే కనుక ఈ 250 బస్తాలకు గాను Cement అయ్యే ఖర్చు వచ్చేసి 87,500 రూపాయల వరకు Cement అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి Steel చూస్తున్నాం. Steel వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్కి 6 కాలమ్స్ లేదా 8 కాలమ్స్ వరకు స్లాబ్కి మొత్తానికి గానికి 2.4 నుంచి 2.5 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 58,000 నుంచి 72,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర మనం 65,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 2.4 టన్నులకు గాను 1,56,000 రూపాయల వరకు మనకి Steel అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక చూస్తాం. ఇసుక వచ్చేసి 50 నుంచి 55 టన్నులు పెట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 1900 నుంచి 2200 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 2000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 50 టన్నులకు గాను 1,00,000 రూపాయల వరకు ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో Sand చూసుకున్నాం. రోబో Sand అనేది 24 నుంచి 30 టన్నులు పెట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 24 టన్నులకు గాను 15,600 రూపాయల వరకు మనకి రోబో Sand అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూస్తున్నాం. కంకర వచ్చేసి 20 mm అదేవిధంగా 40 mm అనేది 35 నుంచి 40 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర మనం 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ కంకర అయ్యే ఖర్చు వచ్చేసి 22,750 రూపాయల వరకు మనకి కంకరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ రాయి చూస్తున్నాం. అది బేస్మెంట్ రాయికి అయినా కానీ, అది Cement Bricks అయినా కానీ ఒక 1000 నుంచి 1100 రాళ్ళు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో రాయి ధర అనేది 16 రూపాయల నుంచి 18 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో రాయి ధర అనేది 17 రూపాయలు కనుక ఈ 1000 రాళ్ళకు గాను ఒక 17,000 రూపాయల వరకు మనకి బేస్మెంట్ రాయికి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి 8,500 నుంచి 9,000 ఇటుకలు పెట్టే అవకాశం ఉన్నది. ఒక్క ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 12 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క ఇటుక ధర అనేది మనం 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 8,500 రాళ్ళకు గాను 85,000 రూపాయల వరకు మనకి ఇటుకలకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్ కిటికీలు చూసుకుందాం. ఈ 600 స్క్వేర్ ఫీట్ల హౌస్ కన్స్ట్రక్షన్ గాను 4 డోర్లు 4 కిటికీలు కాస్ట్ చేయడం జరిగింది. ఈ మొత్తం మనకి దగ్గర దగ్గర అనేది హార్డ్వేర్తో సహా టోటల్ గా ఒక 80,000 రూపాయల వరకు మనకి డోర్లకి కిటికీలకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ అని టైల్స్ అయినా లేదా మార్బుల్స్ అయినా కానీ ఒక 45,000 రూపాయల వరకు సింపుల్ తెచ్చుకుంటే కనుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ వచ్చేసి ఈ 600 స్క్వేర్ ఫీట్లు కానీ సింపుల్ తెచ్చుకుంటే కనుక ఒక 78,000 రూపాయల వరకు మనకి ప్లంబింగ్ ఎలక్ట్రికల్ కి టోటల్ గా అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది బెడ్రూమ్ కి హాల్ కి పార్కింగ్ అనేది ఒక 30,000 రూపాయల వరకు సింపుల్ చేయించుకుంటే కనుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ కి మనకి ఒక 24,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది మెటీరియల్కి, అదేవిధంగా లేబర్ కాస్ట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మెట్లకి రైలింగ్ అనేది, అదేవిధంగా మెయిన్ డోర్ పక్కన ఒక విండోకి గ్లాస్ అయినా కానీ ఒక 15,000 రూపాయల వరకు సింపుల్గా అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి painting, labour cost, material cost అనేది ఒక 75,000 రూపాయల వరకు మనకి సింపుల్గా అయ్యే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి టోటల్గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 8,30,850 రూపాయల వరకు మనకి టోటల్గా మెటీరియల్ కాస్ట్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, అదేవిధంగా సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఒక స్క్వేర్ ఫీట్ అనేది ప్రజెంట్ అనేది 320 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనకి ఏరియా చిన్న కాబట్టి, గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 380 రూపాయలు అయితే మనం మెన్షన్ చేయడం జరిగింది. ఇది మొత్తం టోటల్గా మనకి సెంటరింగ్ వర్క్, అదేవిధంగా మేస్త్రి వర్క్ మొత్తం టోటల్గా 2,28,000 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికి, మట్టి డెలివరీకి టోటల్గా ఒక 25,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి, అంటే ఫుటింగ్ కానించి స్లాబ్ వరకు టోటల్గా మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 24,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి కార్పెంటర్ వర్క్ అనేది ఒక 18,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది, డోర్లు కానించి ఫిట్టింగ్ వరకు టోటల్గా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ అనేది ఫిట్టింగ్ వర్క్ టోటల్గా మనకి ఒక 30,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి టైల్స్కి అనేది, అంటే ఫ్లోరింగ్ అయినా కానీ మార్బుల్ అయినా కానీ బాత్రూమ్ టైల్స్కి మొత్తం టోటల్గా ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 3,60,000 రూపాయల వరకు టోటల్గా మనకి లేబర్ కాస్ట్కి అయ్యే అవకాశం ఉన్నది. మనం ఇందాక చెప్పుకున్న మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 8,30,850 రూపాయలు టోటల్గా మనకి 11,90,850 రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా యాడ్ జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 1,19,085 రూపాయల వరకు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్గా బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 13,09,935 రూపాయల వరకు అవుతుంది. అంటే దగ్గర దగ్గర మనకి 12,50,000 నుంచి 13 లక్షల రూపాయల వరకు ఒక 600 స్క్వేర్ ఫీట్లో గ్రౌండ్ ఫ్లోర్ కట్టుకోవడానికి అయ్యే ఖర్చు అన్నమాట. అదేవిధంగా వుడ్ వర్క్ అనేది సపరేట్గా అమౌంట్ అనేది మనం చూసుకోవాల్సి వస్తుంది అన్నమాట. ఇది ఓన్లీ కన్స్ట్రక్షన్కే మనకు ఈ ఎస్టిమేషన్ వీడియో చేయడం జరుగుతుంది. ఎగ్జాక్ట్లీ ఇదే అమౌంట్ అవుతుందని కాదు, మీ ఏరియాలను బట్టి, లేబర్ కాస్ట్ని బట్టి, మెటీరియల్ కాస్ట్ని బట్టి రేట్స్ అనేవి కొంచెం అటు ఇటు కావచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి వాటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.